ఓం నమః శివాయ. పంచభూతలింగ క్షేత్రాలని 5 ఉన్నాయి కదా. పంచభూతాలంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ. ఇవి పంచభూతాలు అంటారు. సకల ప్రాణికోటికి ఈ పంచభూతాలే ప్రాణం, జీవనాధారాలు. ఈ పంచభూతాల్లో నుంచే సృష్టి మొత్తం వచ్చింది. లయకారుడైన పరమశివుడు పంచభూతలింగ స్వరూపుడై కొలువై ఉన్నాడు పంచభూత క్షేత్రాల్లో. అవి అందుకే ఆదిశంకరుణ్ణి భూతనాథుడని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే పంచభూతాలకి నాథుడు గనక భూతనాథుడు అని పిలుస్తారు. శివరాత్రి రోజున విరూపాక్షుడి దేవాలయాల్లో విశిష్టమైనవిగా పేరొందిన ఈ పంచభూత స్థలాల్లో ఏ శివక్షేత్రాన్ని దర్శినా జన్మ ధన్యంగా భావిస్తుంది అని చెప్తారు. భక్తకోటి అంతా కూడా చక్కగా శ్రద్ధ భక్తులతో క్షేత్రాలను దర్శించి ధన్యులవుతూ ఉంటారు. శ్రీకాళహస్తి వాయులింగేశ్వర శ్రీకాళహస్తీశ్వర అంటారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తిలో సువర్ణముఖి నదీ తీరంలో ఉంది ఈ ఆలయం. ఇక్కడ శివుడు వాయులింగ ప్రతిష్ఠుడు. అందుకు నిదర్శనంగా శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. స్వయంభువుగా వెలసిన స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసల వల్లే అలా జ్యోతి రెపరెపలాడటం జరుగుతుందని, పరమేశ్వరుడే స్వయంగా ఇక్కడ కొలువుదీరాడని, అందుకే ఇది ప్రాణలింగం అని కూడా చెప్తూ ఉంటారు. ఈ కారణంతోనే శ్రీకాళహస్తిని కాశీ కన్నా మహిమాన్వితమైన క్షేత్రంగాను దక్షిణ కైలాసంగాను కూడా భావిస్తారు. అంతేకాదు, అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ లింగాన్ని మాత్రం పూజారులతో సహా ఎవరూ తాకరు. నవగ్రహ కవచంతో ఉండే ఈ మహాప్రాణలింగాన్ని నిత్యం పచ్చకర్పూరంతో తాకకుండానే అభిషేకిస్తారు. తెల్లని వర్ణంలో ప్రకాశించే ఈ లింగాన్ని కర్పూరలింగం అని పిలుస్తారు. వర్తులాకారంలో కాకుండా చతురస్రాకారంలో ఉండటం ఈ ప్రాణవాయులింగానికి ఉన్న మరో ప్రత్యేకత. ఇక్కడే కన్నప్ప అనే వేటగాడు నిత్యం స్వామిని కొలిచేవాడట. అతని భక్తిని పరీక్షించదలిచి స్వామి కళ్ళ నుంచి రక్తం కారిస్తుంటే కన్నప్ప తన కళ్ళను తీసి పెట్టాడని, అంతటా నీలకంఠుడు ప్రత్యక్షమై ముక్తిని ప్రసాదించిన కథ కూడా ప్రాచుర్యంలో ఉంది.
పార్వతీదేవి పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ జ్ఞానప్రసూనాంబికగా పేరొందిన ప్రదేశం కూడా ఇదే. ఆలయంలో జ్ఞానప్రసూనాంబ అమ్మవారు తూర్పు ముఖంగాను స్వామివారు పశ్చిమాభిముఖంగాను దర్శనం ఇస్తారు. ఈ దేవాలయాన్ని పల్లవులు తర్వాత చోళులు నిర్మించినట్లుగా శిలాఫలకాల ద్వారా తెలుస్తోంది. ఇది వాయులింగం శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి కాళహస్తీశ్వరుని చరిత్ర. రెండో జంబుకేశ్వరం. ఇది జలలింగం జంబుకేశ్వరంలో ఉంది. తమిళనాడులోని తిరుచిరాపల్లికి 11 కిలోమీటర్ల దూరంలో ఉంది జంబుకేశ్వరాలయం. పవిత్ర కావేరీ నది ఒడ్డున ఉన్న ఈ ఆలయానికి తిరువానైకావల్ అనే పేరు కూడా ఉంది. అంటే ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రం అని అర్థం. అయితే పూర్వం ఇక్కడ జంబు అంటే నేరేడు వృక్షాలు అధికంగా ఉండేవని, అందుకే దీనికి జంబుకేశ్వరం అన్న పేరు వచ్చిందని చెప్తారు. దక్ష హింస వల్ల కలిగిన పాపాన్ని తొలగించుకోవటానికి శివుడు జంబుకేశ్వరంలో తపస్సు చేశాడని, భక్తుల కోరిక మేరకు అభిషేక ప్రియుడైన మహేశ్వరుడు జల రూపంలో వెలిశాడని అంటారు. మరో కథనం ప్రకారం పరమ భక్తుడైన శంభుడు జ్యోతిర్లింగ స్వరూపుణ్ణి నేరుగా పూజించాలన్న కోరికతో కఠోర తపస్సు చేశాడట. అతని భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై, నేను ఇక్కడే లింగ రూపంలో వెలుస్తాను, నువ్వు జంబు వృక్ష రూపంలో నన్ను పూజిస్తావు అని వరమిస్తాడట. ఆలయ ప్రాంగణంలోని జంబు వృక్షమే శంభుడుగా భావిస్తారు భక్తులు. జంబుకేశ్వరంలోని జలలింగం నీటితో నిర్మితమైంది అన్న దానికి గుర్తుగా ఇక్కడి శివలింగం పానవట్టం మీద ఎల్లప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. అది భక్తులకు అర్థమయ్యేందుకు ఆ పానవట్టం మీద ఓ వస్త్రాన్ని కప్పుతారు పూజారులు. కొంతసేపటికి దాన్ని తీసి పిండి దాని నుంచి నీరు రావడాన్ని చూపిస్తారు. చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 11వ శతాబ్దంలో చోళరాజులు, తర్వాత పాండ్య విజయనగర రాజులు నిర్మించినట్లుగా తెలుస్తోంది. ఇక్కడ స్వామివారి దేవేరి అఖిలాండేశ్వరిగా దర్శనం చతుర్భుజాలతో దర్శనమిస్తారు. తర్వాత చిదంబరం. ఇక్కడ ఆకాశలింగం. చిదంబర రహస్యం. శంకరుడు ఆకాశలింగ రూపంలో కొలువైన ప్రదేశమే చిదంబరంలోని నటరాజస్వామి ఆలయం. తమిళనాడులోని కడలూరు జిల్లాలో చెన్నైకి 231 కిలోమీటర్ల దూరంలో ఉంది క్షేత్రం.
సుమారు 40 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయాన్ని చోళులు, పాండ్యులు, పల్లవులు, విజయనగర రాజులు ఇలా అనేకులు పునర్మిస్తూ వచ్చినట్లు శాసనాలు చెప్తున్నాయి. మనిషిలోని నవరంధ్రాల్ని సూచిస్తూ ఆలయానికి 9 ద్వారాలు ఉంటాయి. బంగారు పైకప్పు ఉన్న గర్భగుడిలో ఈశ్వరుడు స్వరూపం నటరాజస్వామి, అర్ధస్వరూపం స్ఫటికలింగ రూపం, నిరాకార స్వరూపం శూన్య స్థలం, ఇలా 3 స్థలాల్లో 3 రూపాలుగా సాక్షాత్కరిస్తాడు. నటరాజస్వామి విగ్రహానికి కుడివైపున ఒక తెర ఉంటుంది. తెరని తొలగించినప్పుడు గోడ మీద బంగారు బిల్వపత్రాల వరసలు తప్ప మరేమీ కనిపించదు. ఖాళీగా ఉన్న ఆ గోడే ఆకాశానికి ప్రతీక. దాన్ని చూసినప్పుడు మనసులో కలిగిన భావనే దైవ దర్శనం అంటారు అర్చకులు. అంటే ఈ గోడకి అడ్డుగా కట్టిన తెరకి బయటి వైపు అజ్ఞానానికి చిహ్నమైన నలుపు రంగు, లోపలి వైపు జ్ఞానానికి ప్రతీకైన ఎరుపు రంగు ఉంటాయి. లోపలి వైపు జ్ఞానానికి ప్రతీకైన తెలుపు రంగు ఉంటాయి. ఆ సమయంలో అజ్ఞానాన్ని తొలగించుకుని భగవంతుడికి పూర్తిగా లొంగి ఆయనను మనలో లీనం చేసుకుని ఆయన సమక్షాన్ని అనుభవించి జ్ఞానాన్ని పొందటం అన్నమాట. అది ఎవరికి వాళ్ళు అనుభవించే స్థితే తప్ప కనిపించేది కాదు. అదే చిదంబర రహస్యంగా చెప్తారు. అందుకే రోజువారీ క్రతువులో ప్రధాన పూజారి శివోహం భవ అనుకుంటూ తెరని తొలగిస్తాడన్నమాట. శివాత్మ సర్వవ్యాపితం అన్నదే ఈ ఆకాశలింగం వెనుక ఉన్న పరమార్థం. కాంచీపురం, ఇది పృథ్వీలింగం. కంచి పంచభూతాల్లో ఒకటైన పృథ్వీని సూచించేదే కంచిలోని ఏకాంబరేశ్వర ఆలయం. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో చోళులు పాండ్యులు కట్టిన పురాతన ఆలయాల్లో ఇది ఒకటి. మామిడి చెట్టు కింద వెలవటం వల్లనే ఇక్కడ శివుణ్ణి ఏకాంబరేశ్వరుడు, ఏక అంటే ఒకటి, ఆమ్ర అంటే మామిడి అని అంటారు. ఈ చెట్టు 3500 సంవత్సరాల నాటిదట. దీనికి ఉన్న 4 కొమ్మలు 4 రుచుల మామిడి పళ్ళు కాసేవని, సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద రాలిన పండుని తింటే సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు. అయితే ప్రస్తుతం నాటి చెట్టు కాండాన్ని మాత్రమే భక్తుల కోసం భద్రపరిచారు. పురాతన మామిడి చెట్టు స్థానంలో దేవస్థానం వాళ్ళు కొత్తగా మరో వృక్షాన్ని నాటారు. ఈ చెట్టు కింద పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామిని ఒడిలో కూర్చోపెట్టుకుని వధూవరులుగా దర్శనమిస్తారు.
ఇక్కడే తపోకామాక్షిని దర్శించవచ్చు. పౌరాణిక కథనం ప్రకారం ఇక్కడ ఉన్న మామిడి చెట్టు క్రిందే పార్వతీదేవి తపస్సు చేసిందట. ఆమెను పరీక్షించదలిచి శివుడు అగ్నిని పంపాడట. అప్పుడు ఆ ఉమాదేవి విష్ణుమూర్తిని ప్రార్థించగా ఆయన పరమేశ్వరుడి తల మీద ఉన్న చంద్రుడి కిరణాలను ప్రసరింపజేసి చల్లార్చాడట. తర్వాత శివుడు గంగను పంపగా పార్వతీదేవి, నేను నీ సోదరిని కదా, నా తపస్సుకి అంతరాయం కలిగించవద్దు అని కోరటంతో గంగ వెనక్కి వెళ్ళిపోయిందట. అప్పుడు హిమపుత్రి ఇసుకతో శివలింగాన్ని చేసి ఈ చెట్టు కింద ప్రతిష్ఠించి పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకుందట. పృథ్వీలింగం కావటంతో ఇక్కడ స్వామిని మల్లె నూనెతో అభిషేకిస్తారు. ఈ ఆలయం మంటపంలో 1000 స్తంభాలు, 1008 శివలింగాలు ఉంటాయి. 190 అడుగుల ఎత్తైన గోపురం ఉన్న ఈ ఆలయాన్ని 108 వైష్ణవ దివ్య దేశాల్లో ఒకటిగాను పేర్కొ.